ఇండియన్ స్టూడెంట్స్ని సంఖ్యలతో వెనక్కి పంపించారు.
యా.
ఎందుకు అలా జరుగుతుంది అంటే అంత క్రూరంగా ఎందుకు ప్రవర్తిస్తారు ఒక స్టూడెంట్ పట్ల?
సో అండి ఇక్కడ ఏం అంటే యూజువల్గా ఇక్కడ అంటే నాకు అర్థమైన ఒక ఇంటెన్షన్ మీకు చెప్తానండి ఇక్కడ. సో మీరు నార్మల్గా ఇప్పుడు క్యాజువల్గా చూసి ఉంటారు, అంటే న్యూస్ ఛానల్స్లో కానీ ఇక్కడ గన్ కల్చర్ అనేది ఎక్కువ, అంటే గన్స్ అందరు క్యారీ చేస్తారు అనేది అంటే మీరు బాగా చూసి ఉంటారు మీరు.
అవును.
సో దాని ద్వారా ఏమైతుందంటే అంటే ఇక్కడ ఒక ప్రిజంప్షన్ ఉంటదండి. ఎవరన్నా ఏ వ్యక్తినన్నా అరెస్ట్ చేసేటప్పుడు కానీ, ఏ వ్యక్తినన్నా అట్లా చేసేటప్పుడు కానీ, అంటే అరెస్ట్ చేయాలనుకున్నప్పుడు కానీ వాడి దగ్గర గన్ ఉంటుందని వీళ్ళు ఆల్రెడీ ప్రిజ్యూమ్ చేసుకుంటారు పోలీస్ మాన్యువల్.
ఓకే.
సో వాళ్ళందుకు ఏం చేస్తారంటే మీరు చిన్న చిన్న క్రైమ్స్ కూడా, అంటే స్పీడింగ్ టికెట్ అంటే ఫాస్ట్ గా వెళ్ళినందుకు కూడా మీరు సంకెళ్ళు వేసుకొని గొలుసులు వేసుకొని మిమ్మల్ని జైలుకి తీసుకెళ్లడం, జైలు నుండి వ్యాన్లు ఎక్కడం ఇవన్నీ చేస్తారు. ఎందుకంటే వీళ్ళు ఒక భయం అండి, అంటే గన్ ఉంటది ఏమన్నా, సో వీళ్ళు ఏమన్నా మనల్ని కాల్ చేస్తారేమో అని ఒక ఇంటెన్షన్ తో మనల్ని ఇట్లా చేస్తున్నారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ డిపోర్టేషన్ జరిగేటప్పుడు ఏమైతుందంటే అది కంప్లీట్ గా సివిల్ ప్రొసీడింగ్స్ అండి. ఎక్కడే గానీ ఈ క్రిమినల్ ప్రొసీడింగ్స్ అనేది ఏమి ఉండవు కాబట్టి మీకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులు కానీ ఎక్కడే గానీ వర్తించవు. అంటే ఇప్పుడు మీరు మమ్మల్ని ఇన్హ్యూమెన్ గా మమ్మల్ని ట్రీట్ చేశారనుకోండి, మీరు ఏమే కానీ కోర్టుకి వెళ్ళేసి మీరు ఫైల్ చేయలేరు, మీకు ఆ హక్కు లేదు. ఎందుకంటే ఇది కంప్లీట్ గా సివిల్ ప్రొసీడింగ్స్.